దేవుని ఉద్దేశ ప్రకారం జీవించేవాడే సంతోషించగలడు, తన చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషపరచగలడు. రోడ్డు మీద మనం వెళ్తున్నప్పుడు రూల్స్ ఉన్నాయి, సిగ్నల్స్ ఉన్నాయి. రెడ్ సిగ్నల్ వచ్చినప్పుడు ఆగాలి, గ్రీన్ సిగ్నల్ వస్తే వెళ్ళాలి, వాకింగ్ సిగ్నల్ వస్తే అడ్డంగా నడిచి వెళ్ళి, అంటే రోడ్డు మీద క్రాస్ అయ్యేటటువంటి వాళ్ళు రోడ్డు మీద క్రాస్ చేస్తారు. ఇవి రూల్స్. మన క్షేమం కోసం, మనకు ఎటువంటి ప్రమాదం రాకుండా రూల్స్ ఉన్నాయి. కానీ ఎవరైతే ఈ రూల్స్ పాటించరో వాళ్ళేగా ప్రమాదాల్లో పడతారు, తమ చుట్టూ ఉన్న వాళ్ళకి ప్రమాదాలు తీసుకొస్తారు. ఉన్నటువంటి రూల్ పాటించకుండా నువ్వు మూర్ఖంగా లేక త్రాగుబోతుగా తాగిన మైకంలో నువ్వు నీ ట్రాక్టర్ కానీ లేకపోతే నీ లారీ కానీ పోనిచ్చేసావు, ఏం జరుగుతుంది చెప్పండి? ఉన్నటువంటి రూల్ని బ్రేక్ చేసి ఒకవేళ నువ్వు వెళ్ళిపోతే ఏమవుతుంది చెప్పండి? ఖచ్చితంగా నువ్వు నష్టపోవడమే కాకుండా నీ భార్యను బిడ్డను అనాథలు చేయడమే కాకుండా అనేక మంది జీవితాలు చితిపేస్తావుగా. ఎందుకని? ప్రభుత్వం ఏర్పాటు చేసిన, చట్టము ఏర్పాటు చేసినటువంటి రూల్ని నువ్వు అధిగమిస్తే అది నీకు నష్టము, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి కష్టము. దేవుడు పరిపాలిస్తున్న ప్రపంచము ఈ ప్రపంచము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఎవరి యొక్క రూల్ పాటించాలి? దేవుని రూల్ని పాటించాలి. ఆ రూల్ పేరేమిటి? ఆయన చిత్తము, ఆయన ఉద్దేశము. ప్రతి ఒక్కరూ దేవుని చిత్తాన్ని, ఉద్దేశాన్ని గ్రహించి జీవిస్తే ఈ ప్రపంచం అద్భుతంగా ఉంటుంది.